ఒక అంతస్తు ఎత్తుకి ట్రాక్టర్ తీసుకొచ్చినారన్న గడ్డి మొత్తం ఆడ వచ్చి వైర్కి తగిలి వైర్ షార్ట్ అయ్యి గడ్డికి తగిలితే వాళ్ళు ట్రాక్టర్ లైక్ లింక్ తీసి బయటికి పోకుండా లింక్ తీసి బయటికి పోకుండా ఆడే నిలబెట్టి ట్రా అట్లే అట్లే మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఇంటి ముందుకు వేసినారు. మొత్తం గడ్డి అంతా పైన ఫస్ట్ ఫ్లోర్ అంతా పైన పిఓపి వుడ్ మొత్తం కాలిపోయింది. మొత్తం ఇటు చెట్లుగా కెమెరా లైట్లు ఆడ కెమెరా ఇవన్నీ ఇవన్నీ చెడిపోయినాయి. ఇది ఎన్జీవోస్ కాలనీ అన్న, ఎన్జీవోస్ కాలనీ వివేకానంద స్కూల్ లైన్లో, వివేకానంద స్కూల్ లైన్లో ఇక్కడ మొత్తం ఇల్లులో ఆల్మోస్ట్ ఆల్ ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు అన్న మొత్తం. ఇది పది లక్షలు ఖర్చు వస్తుంది. గా ఉత్త వుడ్డు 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 చూడండి అక్కడ మీరు చూడండి, గా తెగి పడిపోతుంది. ఇంట్లో అంతా పిల్లలు పాలు తాగే పిల్లలు ఉన్నారు. తెచ్చి ఇంటి ముందు వేస్తే ఎవరికైనా తగిలా ఏం చే ఇంట్లో సిలిండర్లు ఉన్నాయి, వండుతుంటారు ఇప్పుడు మధ్యాహ్నం టైము. పొగ మొత్తం పొగ అంతా ఇంట్లోకి వచ్చేసింది అన్న ఇమ్మీడియట్. అసలు రొంతగానే అతను లింక్ తీసి ఇంజిన్ ఒకటి బయటికి తీయప్ప అంటే అది కానీ చేయలేదు అతను. వెంటనే మొత్తం ఖాళీ వరకు వెయిట్ చేసి ఆ తర్వాత వెనక్కి దాన్ని అంతా గడ్డంతా వెనకాల ట్రాలీ లేపి వెనకాల వేసిన ట్రాలీ ట్రాలీ వెనకాల వేసిందేమో మా ఇంటి మీద పడింది మొత్తం. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి ఎవరు ట్రాక్టర్ నడిపినాడు, ఎవరు గడ్డి తెచ్చినారో లగా ట్రాక్ డ్రైవర్ ఈడే ఉన్నారు, క్లీన్గా అందరు ఇద్దరు ఈడే ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళని వాళ్ళతో నష్టపరిహారం ఇప్పించుకొని ఈడిగా ఏముండదో చేపించిపోవాలా.
आधुनी में रिलायंस ट्रेंड्स के पीछे यानी विवेकानंद स्कूल के रोड पे ट्रैक्टर आना हुआ। इस ट्रैक्टर में सूखी घास को लेकर आना हुआ। ये घास मेन वायरों को लग के आंच आंच लग गई ठीक बारह बजे और यहाँ पर फायर इंजन वाले आकर आंच को बुझाने की अभी तक कोशिश कर रहे हैं और इसमें बहुत से नुकसानात हुए हैं। खास करके मल्लिकार्जुना साहब के घर पे बहुत सा नुकसान हुआ है और इसके अलावा उनके घर पे कम से कम दस लाख का नुकसान हुआ है। इसके अलावा यहाँ पे आरटीओ मैडम और हमारे सब कलेक्टर साहब को रिक्वेस्ट करता हूँ कि आइंदा आने वाले दिनों में यहाँ पर रेसिडेंशियल एरियाज में ऐसे नुकसानात ना हो, इस इस पर आप कानूनी कार्रवाई करें और ख़ास करके ट्रैक्टर इस ट्रैक्टर ओनर पर और घास लाने वाले पर कानूनी कार्रवाई करें और यहाँ पर होने वाले नुकसानात को भरपूर करें।
అట్లా డబ్బులు అనట్లేదు. ఇప్పుడు ఏం చెయ్యి, మీ ట్రాక్టర్ ఇట్లా పెట్టు, పెట్టి అక్కడి నుంచి ఖాళీ ట్రాక్టర్ తీసుకోరా, అది ఆరిపోయింది కదా, అన్ని తీసుకొని పో, తర్వాత మీ ట్రాక్టర్ తీసుకొని పో,
కడతా నేను
అంతా క్లీన్ చేపి
అంతే.
నేను
కరెంటు పోయింది,
నిదానంగా అది అయింది, మీరు కావాల్సింది చేయలేదు, అది ఏమో అయింది, అయిన దానికి అన్నిగా తీసుకొని అది వాళ్ళకి ఏవైతే ఉందో వాళ్ళ ఇంటి వాళ్ళకి మాట్లాడండి. తర్వాత
కరెంట్ కరెంటు పోయింది, కరెంట్ చేపించి అన్నీ చేపించి
చేపిస్తాం నన్ను చేపిస్తాం.
వైర్లు ఏం డ్యామేజ్ అయినాయి, రోడ్డుగా మీ రోడ్డు మీద చెత్త ఏమైంది,
వైర్లే వైర్లే అన్న, వైరే మేడ డ్యామ్. నేను వైర్ కాడ ఎత్తలేదన్నా, ఈడ వైర్ లేని కాడే ఎత్తినాం. అది కూడా టాలీ మొత్తం కాలిపోతుందని అప్పుడు
ఇప్పుడు మా ఇంటి వైర్ పోయింది, ఇది కాలింది లేదు అసలు అంటుకోదు.
नहीं, वो गया सो गया, हंसनो करा सो करा को देना हो तुम्हें उठाई टाली उली नहीं।
ఇట్లే చేపిస్తాం అన్న, అయిపోయినా చేపిస్తామని.
చేపించు
మేమేం వేరే ఈడే శంకకూడరు, మాదేం దూరం కాదు.
आओ माई उसके आसो भाग गया सो उठ गया।
కాదన్నా, నీ ట్రాలీకి చూసుకొని కుప్ప అవుతుంది వేరే మొత్తం మొత్తం ఇదైతే నాలుగైదు ఇండ్లు అయితే ఒక ట్రాలీ కోసం నాలుగు ఇల్లు పోతాయా?
లేదన్నా ఇంకో ఎత్తలేదనుకో, ఒక మాట ఎత్తలేదనుకో ఇంకా మండుతు ఇంకా మండుతుండదు.
నువ్వు ఎత్తేవాడు అక్కడ పోయి ఎత్తాడనా, ముందురు ముందురు ఓపెన్ స్పేస్ ఉందాడ.
అక్కడ ముందనే ఎత్తాల,
ఈ స్పీడ్ పోవడానికి లేదన్న బండి కూడా, మీరు అదే ఆలోచించండి.
వెనకాలన్నా పోవాలి కానీ ఎవడైనా ముందు వస్తాడా?
నేను పో నేనేం పోతాను లేదనడం లేదు. నేను నేను పో నేను పోతాను.
ఉన్నలే, మేమేం ఏం అనట్లేదు,
అన్నా మేమేం అంటాంలే, ఉన్న పరిస్థితి
నేను కూడా
ఏం అనట్లేదు, కొట్టట్లేదు, తిట్టట్లేదు.
చెప్తున్నాం, చేపించి పోండి అన్న.
ఏమైంది అయింది, ఆయన
అయితే మేమేం అంటాం
లే
కాల్సింటే చేయలేదు.
లేదబ్బా.
ఇంకొకటి చెప్తాను. నేను నేను స్పీడ్ పోవచ్చు.
కాదనా, ఇట్లా ట్రాక్టర్ తీసుకొచ్చి ఇంత గడ్డి తీసుకొస్తే ఎట్లనా? ఏమో జరిగింటే అది కూడా నువ్వు
నా నేను కూడా చెప్పినానన్నా. నేనేమన్నానంటే వైర్ తగులుతానంటే అది ఆడ ఆడ తగ ముందు తగలలేదు, షార్ట్ అవ్వలేదు, వెనక షార్ట్ అయింది. మేము వెనక చూడలేదు, ముందు దాటిడ్చాము కదా, అది వెనక సన్నగా అయి మా మాటికి ఎక్కి ఆరిపోయే లోపల అంటుకుంది. అందుకే ఈడ ఏం లేని దానికి ఈడ ఎత్తినాను అంతే. నేను ఇంకా ఇంకా లోపలికి పోతే ఛాన్స్ లేదు కదా స్పీడ్ పోవడానికి కూడా. బయటికి ఆడుంది ఈడి ఈడన్నారంత మైదానం అని.
ఆడ చూడు వైర్లు కింద కింద ఉన్నాయి, ఎట్లా ఎట్లా తీసుకొస్తారో మీరు?
మరి
ఒక అంత చూడండి వైర్లు చూడు ఒకసారి.
లే ఈ వైర్లు తగలేలేవన్నా, అది మెయిన్ వైర్ కాబట్టి తగిలింది. అంత హైట్ లేదు, బూటి మెత్రే ఉంది అంతే, హైట్ ఏం ఎక్కువ లేదు.
బంగారా.